Check the mic and make sure it sound right, boy.
Hello అండి, welcome back to Mom And Mahiraa talks. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను నేను. మా అమ్మ వాళ్ళ home tour అయితే చేస్తున్నా, చూసేయండి. ఇదైతే ఇక్కడ మా కాంపౌండ్లోనే ఇక్కడ సపరేట్ అయితే ఒక రూమ్ ఉంటుంది. ఈ రూమ్ అయితే రేకులు
టీన్లో వేసినదండి.
ఈ రూమ్కి అయితే ఆర్సీసీ కాదండి, ఇది రేకులు ఉంటాయి ఈ రూమ్కి అయితే. ఇందులో అయితే మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారు ఈ రూమ్లో అయితే. అంటే ఇది కూడా మా అమ్మ వాళ్ళదే, కానీ మా పెద్దమ్మ వాళ్ళు రెంట్కి అలా ఉంటారు అన్నమాట. మొత్తం ఒకటి గ్లాస్ కట్ట ఇది. ఇక్కడ ఇది చిన్న బీరువా లాగా.
కబోర్డ్
ఇక్కడ ఇవైతే టీమ్స్ ఉంటాయి పైన.
చూడండి, టీన్స్ అలా ఫ్రిడ్జ్ అండి, ఇలా ఉంది. ఎల్జీ ఫ్రిడ్జ్ ఇది కూడా. ఈమె అయితే బాక్స్లో మీషోలో బుక్ చేసుకున్నది. చాలా అంటే చాలా బాగున్నాయి, చూడండి ఒకసారి. మీకు కూడా కావాలంటే మా అక్క కింద కోడ్ పెడుతుంది, చూసుకోండి.
ఇది నల్ల, ఇక్కడైతే ట్యాప్ ఉంటుందని.
అయితే ఇక్కడ ఇరకపడిందండి రెండు, ఒక స్కూటీ ఒక బైక్ మధ్యలో. ఎంత చెప్పినా వినదు అసలు. ఎలా అలిగిందో చూడండి. మహిర పెట్టుకున్న లిప్స్టిక్ మొత్తం పోయింది.
స్కూటీ మా మామ ఈ స్కూటీ వచ్చేసి మా మామ కొడుకుదండి. ఈ బైక్ మా నాన్నది, ఈ బైక్ మా తమ్ముడిది. ఇక్కడ ఈ సైకిల్ అయితే మా అక్క కొడుకుది. ఇవి బియ్యం వడియాలు, ఇవి సగ్గు బియ్యం వడియాలు, బియ్యం వడియాలు.
ఇవి సాబ్,
అదే ఇదైతే మహిళ సైకిల్ చూపిస్తాను.
ఇవి రెండు అది క్యాన్సిల్ చేసి ఇంకా
ఇవి రెండు బయట కాంపౌండ్లో ఇవి రెండు బాత్రూమ్స్ అండి, అటాచ్డ్ బాత్రూమ్స్ ఇవి రెండు. ఇట్లా
చూపించిన ఈ పెయింటింగ్ నేను వేసిన.
ఈ పెయింటింగ్ అయితే మా చెల్లి వేసిందండి. తను చాలా బాగా వేసింది wall paintings. మా ఇంట్లో మొత్తం wall paintings తనే వేసింది, చాలా బాగా వేసింది అండి. ఇదైతే మిషన్. ఈ మిషన్ మా అమ్మ మా చెల్లి ఇద్దరు కుడతారు. మహిళ డ్రెస్లన్నీ మా చెల్లె కుడుతుంది. హాల్ ఇదైతే హాల్ అండి మొత్తము. ఇక్కడ ఈ వాల్ పెయింటింగ్ నేను ఇప్పుడు వస్తున్నా లేదా, ఈ వాల్ పెయింటింగ్ కూడా మా చెల్లి వేసింది మొత్తం. చూడండి, ఇక్కడైతే టీవీ షెల్ఫ్. ఇక్కడ మా జేజీ, మా నానమ్మ, మా తాతయ్య. ఇక్కడ ఈ ఫోటో. ఇదైతే మా అమ్మ వాళ్ళ యానివర్సరీకి మా తమ్ముడు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. ఇది దగ్గర
It sound right, boy.
ఉంటే
మళ్ళా చెప్పు.
మీకు కూడా ఎవరికైనా wall paintings కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే దేవుడి గది అండి, చిన్న గది. కిచెన్లోనే దేవుడికి సపరేట్ కట్టించాం. ఇది వచ్చేసి కిచెన్, వాటర్ ప్యూరిఫై. ఇది మొత్తం కిచెన్ అనమాట. కబోర్డ్స్ ఏం పెట్టించలేదు కిచెన్లో. ఇక్కడ చిన్న చిన్న ఇలా సెల్ఫ్స్ అయితే పెట్టించాం. ఈ ఇల్లు కట్టి 15 ఇయర్స్ అవుతుందండి దాదాపు. బయట నుంచి ఇదైతే బాత్రూమ్ అండి, లోపల హాల్లో ఉన్న బాత్రూమ్. ఆల్రెడీ బయట 2 బాత్రూమ్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఏమి యూజ్ చేసుకోవట్లేదు. దీన్ని మేమైతే స్టోర్ రూమ్ లాగా యూజ్ చేసుకుంటున్నాం. చూపించు. ఇక్కడైతే బియ్యము అన్ని కొంచెం అవసరం లేని సామాన్లు అయితే పెట్టాం. స్టోర్ రూమ్ లాగా అయితే యూజ్ చేసుకుంటున్నాం దీన్ని. ఇదైతే హాల్లో ఉన్న హ్యాండ్ వాష్. ఇదైతే బెడ్రూమ్ అండి. ఈ రూమ్లో కూడా కబోర్డ్స్ ఏం లేవు. ఇక్కడైతే బట్టలు పెట్టుకోవడానికి షెల్ఫ్స్ ఉన్నాయి. మేము ఇలా అయితే కర్టన్ అయితే వేసాం ఇక్కడ అక్కడ. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ అనమాట. ఇది డ్రెస్సింగ్ టేబుల్. ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్.
కనిపిస్తుంది. తీసినాను.
ఈ పెయింటింగ్ కూడా మా చెల్లె వేసింది ఇక్కడ మొత్తం. ఇవన్నీ నా బుక్స్,
నావి కూడా ఉన్నాయి కదా.
ఇవన్నీ నావి మా చెల్లి బుక్స్ అండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్వి.
నరేష్ కూడా ఉంది.
ఇక్కడైతే మా తమ్ముడి ఫోటో. ఇక్కడ ఈ వాల్ పెయింటింగ్ కూడా చాలా బాగుంది కదా, ఇది కూడా మా చెల్లె వేసింది. ఇదైతే సిస్టమ్, ఇక్కడ మా తమ్ముడు యూజ్ చేసుకుంటాడు దీన్ని.
సబ్స్క్రైబ్, నాకు లైక్ కొట్టండి.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ. ఇది వచ్చేసి తమలపాకు చెట్టు అండి. చూశారుగా, ఇంతే వీడియో. మీకు మా ఇల్లు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఇది తినాలా?
పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Bye bye చెప్తా, బాయ్ చెప్పు.
తినమ్మా. చెప్పు, బాయ్ ఉండండి.